Hi friends, good morning. ఈరోజు మనం ఇంట్లోనే పెడిక్యూర్ ఏ విధంగా చేసుకోవచ్చో చూపిస్తాను. దీనివల్ల పాదాలు అందంగా అవడమే కాకుండా పాదాలు పగుళ్ళు కూడా పోతాయండి. చాలామంది పాదాలు పగుళ్ళతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, డెడ్ పార్టికల్స్ పోయి పాదాలు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏమీ లేదండి, ముందుగా ఒక టబ్లో గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలండి. ఈ గోరువెచ్చని నీళ్ళు 2 టేబుల్ స్పూన్ల సాల్టు, అలాగే ఇక్కడ ఒక స్టోన్ చూపిస్తున్నాను చూసారా, దీన్ని పెమిన్ స్టోన్ అంటారు. ఇది గూగుల్లో అవైలబుల్గా ఉంటుంది. తర్వాత 2 క్లీన్ ప్లస్ షాంపూలు తీసుకోవాలండి. ఇక్కడ మీకు మిశ్రమం కనిపిస్తుంది కదా, ఇదేమీ లేదండి, హనీ అలాగే బియ్యం పిండి నిమ్మకాయ కలిపిన మిశ్రమం అండి. ఇక్కడ బేకింగ్ సోడా ఒకటి తీసుకుంటున్నాను. ఈ మూడు ఇవేనండి మనకు కావాల్సిన వస్తువులు. ముందుగా చూపించిన విధంగా టబ్లో కొన్ని గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలండి. గోరువెచ్చని నీళ్ళలో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. అవి బాగా మిశ్రమం నీళ్ళలో కలిసేలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మన పాదాలని ఆ మిశ్రమంలో ఉంచి ఇంచుమించు 15 నిమిషాల వరకు ఉంచాలండి. దీనివల్ల మనం కొంచెం పాదాలన్నీ స్మూత్ అవుతాయి, డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా హార్డ్గా ఉంటాయి కదా, నాని నాని ఉంటాయి అన్నమాట. ఈ విధంగా చేసిన తర్వాత మన పాదాలను శుభ్రంగా ఒక్కసారి కడుక్కుని దాంట్లో మనకి నెయిల్ కట్టర్లో చిన్న నైఫ్ వస్తుంది చూసారా, ఆ నైఫ్తో మొత్తం డెడ్ పార్టికల్స్ అన్నిటి కూడా రిమూవ్ చేసేయచ్చండి. వీడియోలో చూడండి ఏ విధంగా క్లీన్ చేస్తున్నాం. ఈ విధంగా చేసిన తర్వాత ఆ నైఫ్తో మొత్తం గోల్డ్లో అటు చివర ఇటు చివర ఉన్న మట్టిని అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మన గోల్డ్లో లోపల మట్టి కూడా క్లియర్ నీట్గా వచ్చేస్తుందండి. చక్కగా మృదువుగా అనిపిస్తాయి పాదాలు కూడా. ఈ విధంగా చేసిన తర్వాత ఒక షాంపూని చింపేసి ఆ నీటిలో వేయాలండి. ఆ నీటిలో వేసి మనకి పెమిన్ స్టోన్ ఉంది కదా, ఆ పెమిన్ స్టోన్తో మొత్తం పాదాలన్నింటి కూడా శుభ్రంగా రఫ్ చేయాలండి. ఇలా రఫ్ చేయడం వల్ల ఏంటంటే మొత్తం డెడ్ పార్టికల్స్ అన్నీ కూడా పోయి మురికంతా పోయి మన పాదాలు నీట్గా వస్తాయండి. అయితే ఇలా పెమిన్ స్టోన్తో రఫ్ చేసిన తర్వాత ఏం చేయాలంటే మనకి ఇక్కడ బ్రష్కి ఒక క్లీన్ ప్లస్ షాంపూ పెట్టిస్తూ ఉందండి. ఈ బ్రష్ ఎక్కడిది అనుకుంటే పెమిన్ స్టోన్ కొన్నప్పుడు వాళ్ళే ఇచ్చారండి నాకు. శుభ్రంగా ఈ బ్రష్తో కనుక నీట్గా క్లీన్ చేశాక పాదాలు మొత్తం వచ్చేసింది కదండి. అక్కడ నేను వాటర్ చేంజ్ చేశాను. తర్వాత ఇక్కడ మనం ముందుగా స్క్రబ్బింగ్ కోసం మిశ్రమాన్ని పెట్టాం కదండి, తేనె, నిమ్మకాయ, బియ్యం పిండి. ఆ మిశ్రమంతో ఒక్కసారి స్క్రబ్ చేయగానే మొత్తం డెడ్ పార్టికల్స్ అన్నీ పోయినాయండి. మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి పొడి టవల్ ఉంటుంది కదండి, మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత పొడి టవల్తో ఒక్కసారి తుడిచేసి మన ఇంట్లో వ్యాజ్లైన్ లేదా మాయిశ్చర్ ఉంటుంది కదా, ఒక్కసారి రాస్తే చూడండి మన పాదాలు మొత్తం కూడా నీట్గా నిగనిగలాడుతూ మెరిసిపోతాయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ పాదాలు పగుళ్ళు పోయి మీ పాదాలు చాలా అంటే చాలా మృదువుగా ఉంటాయి. అన్నిసార్లు మనం పార్లర్కి వెళ్ళాం కదా. నచ్చితే సబ్స్క్రైబ్.